హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇదైతే ఉగాది రోజు వ్లాగ్ అనమాట. ఉగాది రోజు మార్నింగే లేచి నేనైతే ఇల్లులు అవి నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గులు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా రోడ్డు అయితే ఆరాల్సి ఉంది. ఇక పిల్లలు లేచేలోపు త్వర త్వరగా నేను ఇవైతే చేసేసుకున్నాను. ముందు రోజే నేను మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. మొత్తం మాప్ పెట్టేసి మొత్తం ఇల్లులన్నీ కూడా బూజులు అవన్నీ దులిపేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఉగాది రోజు మాత్రం మార్నింగే లేచి ముగ్గులు అవి వేసుకొని, చూసారు కదా, గడపలకి పసుపు రాసి బొట్లు కూడా పెట్టాను అనమాట. మాకు ఈ ఫ్రంట్ డోర్కి ఒకటి, సైడ్ డోర్ కూడా ఒకటి ఉంటుంది. రెండు డోర్ల దగ్గర కూడా నేను గడపకి పసుపు రాసి బొట్లు పెట్టేశాను. అసలు చాలా బాగా అనిపించింది అనమాట. అలాగా బొట్లు పెట్టగానే మొత్తం పండగ వాతావరణం అంతా కూడా వచ్చేసినట్టు అనిపించింది. నాకు భలే ఇష్టం అనమాట. అలాగే గడపలకి రాసేసాక నేను కూడా కాళ్ళకి పసుపు అయితే రాసేసుకున్నాను. పండగలు వచ్చినా ఏమైనా పూజ చేసినా నేను కంపల్సరీ పసుపు అయితే రాసుకుంటాను అనమాట. ఇక తర్వాత మా హస్బెండ్ అయితే ముందు రోజే అరటిపళ్ళు పూజకి కావాల్సినవి అన్నీ తీసుకొచ్చేసారు. ఉగాది రోజు మాత్రం ఇంకా మార్నింగే లేచి వేప పువ్వు అలాగే వేపాకులు అవి తీసుకొచ్చారనమాట. మామిడాకులు అవి అయితే ముందు రోజు నైటే తీసుకొచ్చేసారు. పూజకి కావాల్సిన ఐటమ్స్తో పాటు తమలపాకులు, మామిడాకులు ఇవన్నీ కూడా తెచ్చేసారనమాట. ఇక ఇవన్నీ కూడా ఒకసారి నీట్గా క్లీన్ అది వాష్ చేసేసి పెట్టారు. నేనైతే స్నానం చేసేసాకే మొత్తం ముగ్గులు అవన్నీ వేసాను. తర్వాత ఇంకా దేవుడి దగ్గర మొత్తం మనం ఫ్లవర్స్ అవన్నీ పెట్టుకొని నీట్గా నేను పూజ చేసుకోవడానికి రెడీగా ఉంచుకున్నాను అనమాట. పిల్లలు కూడా లేచాక మా హస్బెండ్ నేను అందరం కలిసి చేసుకుందాం పూజ అని చెప్పి ఇంకా పచ్చడి కూడా కలిపేశారు. మా హస్బెండే కలుపుతారండి పచ్చడి అయితే. మా హస్బెండ్ పచ్చడి కూడా ప్రిపేర్ చేసేసారు. ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి పూజ అయితే చేసేద్దాం. చూసారు కదండి, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి, 11:30 అలా అయిపోయింది. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా చేయలేదు మేము. పిల్లలు కూడా అసలు ఏం తినలేదండి, వాళ్ళు లేటుగా లేచారు. ఇంక ఈ హడావడిగా ఉండి వాళ్ళకి తినిపించినా సరే ఏం తినలేదన్నమాట. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట మంగళగిరిలో.
ఇక ప్రదక్షిణలు అయితే చేస్తున్నమాట. అసలు క్రౌడ్ అయితే చాలా ఉందండి, చాలామంది ఉన్నారు. అంటే ఇది మంగళగిరిలోకి వెళ్ళా ఫేమస్ టెంపుల్ కదా, అందుకని ఏంటో నాకు తెలియదు కానీ చాలామంది ఉన్నారనమాట. లైన్స్ అయితే ఇటు ఒక లైన్ అటు ఒక లైన్, చాలా పెద్ద పెద్ద లైన్స్ ఉన్నాయి. ఇంకా మేము ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. అదే ఆలోచిస్తున్నాము ఏం చేద్దామని చెప్పి. అప్పటికే ఎండ ఉందన్నమాట. నడుస్తూ ఉంటే కాళ్ళు కాలిపోతున్నాయి అనమాట. నేనైతే చిన్నోడిని ఎత్తుకున్నాను, మా హస్బెండ్ అయితే మా అభిని నడిపిస్తున్నారు. కాసేపు బాగానే నడిచాడు, అంటే అది వేశారు కదా కార్పెట్, దాని మీద నడిచాడు. కానీ తర్వాత ఇంకా బాగా హీట్ అనిపించినట్టుంది. డాడీ నాకు కాలు కాలుతున్నాయి అంటే మా హస్బెండ్ ఎత్తుకున్నారనమాట. ఇక వాటర్ చల్లుతున్నారు కానీ ఎప్పటికప్పుడు ఆరిపోతున్నాయి అనమాట. ఇక ఫ్రంట్ మళ్ళీ వాటర్ అక్కడ తడిగా ఉందన్నమాట, చల్లగా ఉంది. అక్కడికి వెళ్ళాక కొంచెం కాళ్ళు అయితే చల్లబడ్డాయి. చూసారు కదండి, టెంపుల్ అయితే భలే ఉంటుంది. ప్రాచీన కట్టడం ఉంటుంది కదా, అలా ఉంటుంది. ప్రాచీన కట్టడమే అనుకుంటా ఇది. నాకు ఈ టెంపుల్ గురించి అంత తెలియదు కానీ బాగుంటుంది అనమాట టెంపుల్ అయితే. ఎప్పుడో కట్టిన టెంపుల్ కదా. పైన లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ది కొండ మీద ఒకటి ఉంటుంది. ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు దాన్ని కూడా చూపిస్తాను మీకు. ఈ టెంపుల్స్ ఏవి కూడా లోపల వీడియో తీయకూడదండి, అస్సలు అలో చేయరు. చాలా స్ట్రిక్ట్గా ఉంటారనమాట. మనం వీడియో తీస్తే ఫైన్ వేస్తారు, వార్నింగ్ కూడా ఇస్తారు. సో బయట మాత్రమే నేను షూట్ చేస్తాను. ఇక మా హస్బెండ్ అడుగుల్లో అడుగులు వేస్తా ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాను అనమాట. అదొక హ్యాపీ మూమెంట్ కదా. అలా ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా ఏమనుకున్నామంటే ఇంకా వద్దులే, ప్రదక్షిణాలు చేసేసి బయట ఇలా చెట్టు దగ్గర దండం పెట్టేసుకుందాం, మళ్ళీ గరిస్తంభం ఉంటుంది కదా అక్కడ కూడా దండం పెట్టేసుకొని ఇక బయట నుంచే దండం పెట్టేసుకొని ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం. ఎందుకంటే చాలా ఎండ, అలాగే జనాలు ఎక్కువ ఉన్నారండి. పిల్లలు అయితే తట్టుకోలేకపోతున్నారు ఆ హీట్కి. మా అభి అయితే ఇంటికి వెళ్ళిపోదాం డాడీ, ఇంటికి వెళ్ళిపోదాం డాడీ అని ఇంకా ఏడుస్తూ ఉన్నాడు. ఇక చిన్నోడు కూడా పాపం ఎండకి వేలాడిపోతున్నాడు అనమాట. ఇంకా సర్లే అని చెప్పి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము బయట దండం పెట్టేసుకొని. మా హస్బెండ్ అయితే నన్ను ఇంటి దగ్గర దింపేసి, మా వదిన వాళ్ళు ట్రస్ట్ ఉంది, వాళ్ళు మజ్జిగ పంపిణీ చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళారనమాట, మజ్జిగ పంచడానికి వెళ్ళారు. సో ఇక నేనైతే అంతలోపు రైస్ పెట్టేశాను. ఇక సాంబార్ కాసేసాను అనమాట. అంటే చాలా వేడిగా ఉంటుంది కదా సాంబార్ అయితే, ఒక ముద్ద తినచ్చు నీట్గా కడుపు నిండా అనేసి సాంబార్ పెట్టి నేను అప్పడాలు అయితే వేయించాను అనమాట. నేను ఇంకా అలా వంట చేసుకుంటుంటే మా పిల్లలు ఇంకా చిన్నోడేమో ఆడుకుంటున్నాడు, మా అభి ఏమో టీవీలో పెడితే బొమ్మలు మళ్ళీ ఫోన్ కూడా తీసుకున్నాడు. ఇక దూరం జరుగు అని చెప్పేసి అంటున్నాను అనమాట నేను. ఇక తర్వాత ఇది లంచ్ అవి చేసేసిన తర్వాత అండి పిల్లలకు కూడా పెట్టేసి మేము కూడా లంచ్ చేసేసాం. బాగా ఆకలి వేసేసింది, అప్పటికి 2 అయిపోయింది. మా హస్బెండ్ కూడా లేట్గా వచ్చారు. ఇంకా త్వర త్వరగా తినేసాము, వ్లాగ్ ఏం షూట్ చేయలేదు అప్పుడు. తర్వాత ఇంకా మా అబ్బి బయట ఆడుకుంటానమ్మా అంటే సరే అని చెప్పి డోర్ తీస్తే బయట ఆడుకుంటున్నాడు.
మా చిన్నోడైతే ఇంకా లోపల కూర్చొని చూస్తున్నాడు, ఎప్పుడు డోర్ తీస్తానా అని అక్కడి నుంచి అలా చూస్తూ ఉన్నాడు అనమాట. మా హస్బెండ్ కూడా లోపల టీవీ చూస్తున్నారు. ఇక తర్వాతకి మా అభికి పాపం కళ్ళల్లో దుమ్ము పడిపోయిందంటండి. అంటే గాలి వస్తుందన్నమాట బాగా. ఆ గాలికి ఇసుక ఏదో పైకి తేలినట్టుంది, వాడి కంట్లో పడ్డదంట. పాపం వచ్చేసాడు. ఇంకా సరే అని చెప్పి లోపలికి అయితే వెళ్ళిపోయాం మేము. ఇక ఇదైతే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఏంటంటే బంగాళదుంపలు ఒక 4 ఉన్నాయి ఫ్రిడ్జ్లో. ఇంకా అవి అలాగే ఉంచేసావేంటి, ఏమీ అసలు కర్రీ చేయట్లేదు ఏమీ చేయట్లేదని మా హస్బెండ్ సరే నేను ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తానని చెప్పి ఇవి బాయిల్ చేసేసారనమాట. బాయిల్ చేసేసి కట్ చేసుకున్నారు. తర్వాత ఫ్రై చేస్తున్నారనమాట. నేను ఏం చేస్తున్నానా అని ఒక్కొక్కసారి అలా ఫ్రిడ్జ్ అది ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు, ఏమైనా వేస్ట్ చేస్తున్నానా ఏంటని. మా హస్బెండ్ అయితే వంటలు బాగా చేస్తారండి. ఇక నేనే ఇంకా పిల్లలతో కొంచెం విసిగిపోయి ఏమి పాపం స్నాక్స్ అవి ఏం చేసి పెట్టను, ఎప్పుడైనా బయట నుండి తీసుకొస్తారు, లేకపోతే ఓపుకున్నంత వరకు మా హస్బెండే చేస్తారు. ఇక ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేసి ఇలా ప్లెయిన్గా మా అబ్బికి అయితే పెట్టేద్దాము, మేము తర్వాత కారం అవి చల్లుదామని చెప్పి అనుకున్నారనమాట. ఇక మా హస్బెండ్ అయితే ఇవి వేయిస్తూ ఉన్నారు. ఆగండి నేను వ్లాగ్ తీస్తానని చెప్పి నేనైతే వ్లాగ్ షూట్ చేసుకుంటున్నాను. ఇక మధ్యాహ్నం ఎప్పుడో తిన్నాము, అంటే ఈవినింగ్కి బాగా ఆకలి కూడా వేసిందనమాట. ఇంక ఇవి కొన్ని కొన్ని తిన్నాము. తర్వాత మా అబ్బి అయితే ఇంక ప్లేట్ పట్టుకొని వచ్చాడు, డాడీ నాకు వేయండి అని చెప్పి. అది ప్లాస్టిక్ ప్లేట్ అయితే కాదండి, పింగాణి ప్లేట్. ప్లాస్టిక్ ప్లేట్లో పెడుతున్నారేంటి అని అంటారేమో. ఇక దాంట్లో అయితే వేసేసారు. టమోటా కెచప్ కూడా కావాలన్నాడు, సో అది కూడా వేసేస్తే వెళ్ళి కూర్చొని తింటానని వెళ్తున్నాడు. మా చిన్నోడు చూసారా, వాడు ఏం పట్టుకొని వెళ్ళిపోతున్నాడా అని వాడు వెనకాలే వెళ్ళిపోతున్నాడు. ఇంకొకటి చేతికి ఇస్తే అలా నెమ్మదిగా తింటాడనమాట. ఇక అలాగా మాకు పిల్లలతోటి ఇలా ఉంటుందండి. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే తప్పకుండా ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి. ప్రజెంట్ నేను మ్యారేజ్ సిరీస్ కూడా పెడుతున్నాను షార్ట్స్లో, అవి కూడా చూడండి, మీకు బాగా నచ్చుతాయి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్నోడు చూసారా ఎంత క్యూట్గా తింటున్నాడో. ఇంకా అలాగే నైట్ ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ అవి మేము కూడా తినేసి తర్వాత ఫుడ్ అయితే ఇంకా కొంచెమే మార్నింగ్ మిగిలింది కొంచెం రైస్ ఉంది, ఇంకా అదే తినేసి పడుకున్నాం అనమాట. మాకు ఆకలి అనిపించలేదు. ఇంకా వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇప్పటి నుంచి డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఒకసారి షార్ట్స్ కూడా చూడండి, మావి ఫన్నీ వీడియోస్ ఉంటాయి, చాలా బాగా నచ్చుతాయి మీకు. అలాగే నా ఇన్స్టా ఐడి కూడా ఫాలో అవ్వండి, SiriRamesh Love Life.
ఓకే అండి, ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి ప్లీజ్. అలాగే వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.